నిజంగా దేవాలయాన్ని మాత్రమే ఆధీనంలో తీసుకుంటుందంటే ప్రభుత్వాల ఉద్దేశం దేవాలయాన్ని ఆధీనంలోకి తీసుకోవడం కాదు, దేవాలయంలో ఉన్నటువంటి హుండీని ఆధీన ఆధీనంలోకి తీసుకోవాలన్నది వాళ్ళ కోరిక. దీన్ని వ్యతిరేకిస్తాం మనం. అయ్యా, నువ్వు నిజంగా ప్రభుత్వాలకు ఎటువంటి ఆలోచన ఉండాలి? ఎనభై ఐదు శాతం మంది హిందూ మతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆలయాలన్నిటికీ కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా మనం తయారు చేయాలని వాటి మీద ఖర్చు పెట్టి వాటిని పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది. అది కాకుండా చాలా సందర్భాల్లో ఏమవుతుంది, గుడిని నిర్మించరు కదా, కొంతమంది దాతలో ఆ గుడిని బాగు చేసి దాన్ని పెంచి పెద్ద చేసి దానికి ప్రచారాన్ని కల్పించి భక్తులంతా వచ్చే ఏర్పాట్లు చేస్తే అది బాగా పాపులర్ అయిన తర్వాత ఆ హుండీ మీద కన్నేస్తాయి ప్రభుత్వాలన్నీ.